హాయ్ హలో నమస్తే. ఒక మంచి వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేసానండి. ఈరోజు వీడియో ఏంటంటే కనుక డబల్ ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చాలా సింపుల్ వేలో అయితే నేను చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా ఈజీగా అయితే ఈ డబల్ ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేయొచ్చండి. మీరు వీడియోని అయితే స్కిప్ చేయకోకుండా చూస్తే కనుక చాలా ఈజీగా అయితే చేసేయచ్చండి. ఇది ఏంటంటే కనుక సండే అయితే మా వారు డ్యూటీకి అయితే వెళ్ళిపోతారండి. ఆ రోజు పిల్లలకి సిక్ చికెన్ మటన్ అనేది ఏమీ వండను, ఎందుకంటే తెచ్చేవాళ్ళు ఎవరు ఉండరు కాబట్టి మాకు ఆ రోజు మేము ఇంకా పొద్దున్న ఏం కర్రీ చేస్తే అదే తింటారండి. ఇంకా సరే అని పిల్లలు అడిగారు కదా అని ఒక రెండు కోడిగుడ్లు అయితే తీసుకొచ్చి ఇలాగ ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేశానండి. చూస్తారు కదా, చూస్తేనే నోరు ఊరిపోతుందండి. చాలా ఇష్టంగా తింటారు పిల్లలు కూడా. ప్రతిసారి కూడా మనం బయట నుంచి తెప్పించుకునే బదులు ఇలా సింపుల్గా చాలా ఈజీగా అయితే చేసేయచ్చండి. నేనైతే దీనికోసం అయితే రెండు కోడిగుడ్లు అయితే తీసుకున్నానండి. రెండు కోడిగుడ్లు తీసుకుంటే మా ముగ్గురికి అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఏంటి మా ముగ్గురే అనుకుంటున్నారని అనుకుంటున్నారా? మా వారైతే నైట్ అవుట్ డ్యూటీ అండి, ఆయన ఇంటికైతే రారు. సో అందుకని మేము మండే ఈవినింగ్ అయితే ఇలా చేసుకున్నామండి. ముందుగా ఏంటంటే కనుక మన దగ్గర ఉన్న వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక కడాయిని అయితే పెట్టుకుని అందులో కొద్దిగా ఆయిల్ అయితే వేసిన తర్వాత అది కొంచెం హీట్ అయిన తర్వాత మనం మనం తీసుకున్నాం కదా కోడిగుడ్లు, అవి అయితే ఇందులో అయితే వేసేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అప్పుడు ఏమవుతుందంటే కనుక కొద్దిగా ఫ్రై చేయాలండి. కొద్దిగా ఫ్రై చేస్తే కనుక అవి చిన్న చిన్న పీసెస్ కింద ఉంటాయి. అవి ఏమవుతాయి కానీ మనం తినేటప్పుడైతే చాలా బాగుంటుందండి, నోటికి తగులుతూ ఉంటే. ఇది నేను ఏంటంటే కనుక వేరుశనగ నూనె వాడాను కాబట్టి ఇలాగ నుగరు కింద వస్తుందండి, ఏమీ అనుకోకండి. తర్వాత కొద్దిగా కరివేపాకు అయితే వేయాలి. ఏంటి కరివేపాకు వేస్తున్నారు, కొత్తిమీర కదా వేయాలి అని అనుకుంటారు, కానీ కరివేపాకు వేస్తేనే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఎందుకంటే మనం ఇంటి దగ్గర చేసుకుంటున్నాం కాబట్టి చాలా ఈజీగా అయిపోతుందండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది ఎగ్ ఫ్రైడ్ రైస్. తర్వాత మనం కట్ చేసుకున్నవన్నీ ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, బీన్స్, తర్వాత క్యారెట్, ఇంకా ఉంటే క్యాప్సికము, ఇంకా అన్నీ కూడా ఉన్న కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ ఈ టైంలో అయితే వేసేసుకోవాలండి. అప్పుడు అయితే మనకి కొంచెం ఫ్రై అవ్వాలి కదా, ఈ వెజిటేబుల్స్ అన్నీ కుక్ అవ్వాలి కదా, కొద్ది ఒక ఫైవ్ మినిట్స్ మాత్రం ఈ వెజిటేబుల్స్ అన్నీ ఉడికేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఏంటంటే కనుక ప్రతి మిడిల్ క్లాస్ హౌస్ వైఫ్ ఏం చేస్తుందంటే కనుక అమ్మో మనకు అది రాదు, మనం బయట నుండి తెప్పించుకుంటే డబ్బులు అయిపోతాయి అని కొంత భయపడుతూ ఉంటారు. ఏమీ అవ్వదండి, మనం ఇంటి దగ్గర ఇలా రెడీ చేసేసుకుంటే కనుక ఆల్మోస్ట్ మన ఇంట్లో అన్నీ ఉంటాయి కాబట్టి ఓన్లీ ఎగ్స్ తెచ్చుకుంటే సరిపోతుందండి. ఒక టూ త్రీ ఎగ్స్ తెచ్చుకుంటే కనుక మ్యాక్సిమం ఒక ట్వంటీ రూపీస్ తోటి అయితే మనం ఇంటి దగ్గరే చేసేసుకోవచ్చండి ఎగ్ ఫ్రైడ్ రైస్. ఏంటంటే కనుక బయట వాళ్ళు ఏం చేస్తారంటే ఇంకా ఇలా రైస్ చేసేటప్పుడు వాళ్ళు vinegar, soya sauce, chilli sauce అవనేది వేస్తారు. మనం అవన్నీ వేయకోకుండా హెల్తీగా అయితే మనం రెడీ చేసుకోవాలండి. చూసారు కదా, టేస్ట్కి సరిపడ ఉప్పు, కారం, పసుపు అయితే వేసేసుకోవాలి.
ఇప్పుడు నేను మసాలా వేసాను కదండి, అదైతే ఏ ప్యాకెట్ కాదండి, కొన్నది కాదు, నేను ఇంటి దగ్గరే రెడీ చేసుకున్నానండి. నేను రెడీ చేసుకున్న మసాలానైతే నేను ఇందులో వేసాను. ఆ మసాలా వేయడం వల్ల ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్కి ఏంటంటే ఇంకా మరింత టేస్ట్ అనేది వస్తుంది. ఏదైనా కూడా మనం ఇంటి దగ్గరే రెడీ చేసుకునేలా ఉండాలండి. బయట నుంచి తెప్పించేది ఏదైనా మనకి హెల్త్కి అంత మంచిది కాదు. చూసారు కదా, ఒక ఫైవ్ మినిట్స్ మాత్రం ఇలాగా లో మంట, అంటే చిన్న మంట మీద ఇలా ఫ్రై చేసుకోవాలండి రైస్ కొద్దిగా. నేను ఏం చేశానంటే కనుక అన్నీ రెడీ చేసుకుని రైస్ వేసే టైంకి మా పిల్లలైతే వచ్చారండి నా దగ్గరికి. అప్పుడు ఏం చేశానంటే కనుక రైస్ వేసి క్లిప్ని నేను వీడియో తీసుకోవడం అయితే మర్చిపోయానండి. అందుకని మళ్ళీ ఒకసారి రైస్ వేసి ఇలాగా చూపిస్తున్నాను. తర్వాత కట్ చేసుకున్న కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు ఉంది, అది కూడా వేసేసానండి. ఎందుకంటే కరివేపాకు వేసుకోవడం వల్ల చాలా మంచిది. ఓకే, టేస్ట్ కూడా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇప్పుడు మనం కోడిగుడ్డు వేసాం కాబట్టి కోడిగుడ్డు నీసు వాసన రాకోకుండా కొద్దిగా నిమ్మరసం అయితే పిండుకుంటే కనుక నీసు వాసన అయితే రాకోకుండా ఉంటుంది. మన దగ్గర ఏంటంటే ఇక vinegar, soya sauce, chilli sauce అవి ఉండవు కాబట్టి నిమ్మకాయని ఒకటి మనం పిండుకుంటే సరిపోతుందండి, ఏమీ నీసు వాసన రాకోకుండా ఉంటుంది. సో ఫైనల్గా ఒకసారి ఒక టూ మినిట్స్ ఇలా ఫ్రై చేసుకుంటే కనుక మన Egg fried rice అయితే అనేది రెడీ అయిపోతుందండి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా అయితే మన Egg fried rice అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వ్ చేసుకుని మన పిల్లలకి పెట్టుకుంటే చాలా హ్యాపీగా అయితే తినేస్తారు, చాలా పొగుడుతారు కూడా మీరు. సో వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. ప్రతి ఒక్కరు వీడియో చూస్తున్నారు కానీ అంటే ప్రతి ఒక్కరని కాదులేండి, ఇప్పుడు కొత్తగా పెట్టాను కదా, ఒక ఫైవ్ సిక్స్ వ్యూస్ కంటే ఎక్కువ రావట్లేదు. ఈ వీడియో కానీ ఎక్కువ వస్తాయని నేను అనుకుంటున్నాను. ఏదంటే కనుక ఏదన్నా వే మనం ఏదన్నా పని చేసామంటే కనుక ఎదుటోళ్ళు ఇష్టపడితేనే ఇంకా చేయగలం. వ్యూస్ రానప్పుడు ఒక్కొక్కసారి ఈ వీడియోని యూట్యూబ్ని ఆపేద్దామని అనిపిస్తుంది, కానీ ఎవరికన్నా ఒక్కవారు ఒక్కరికన్నా ఉపయోగపడుతుంది కదా అని ఇలా వీడియోస్ అయితే చేస్తూ ఉంటున్నానండి. చూసారు కదా, ఫ ప్లేట్లో అయితే ఇలా ఫ్రైడ్ రైస్ అయితే పెట్టేస్తున్నాను మా పాపకి బాబుకిని. వాళ్ళైతే ముందు పక్కనే ఉండి ఓ తినేస్తాం తినేస్తాం అని అంటున్నారు, కానీ ఆగండి కొద్దిసేపు నేను వీడియో అయితే షూట్ చేసుకునేవ్వండి అని అయితే చెప్పాను. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇదే ఇదే ఫ్రైడ్ రైస్ మనం రెస్టారెంట్లో తినాలంటే కనుక మ్యాక్సిమం ఫైవ్ హండ్రెడ్ నుంచి సిక్స్ హండ్రెడ్ వరకు వరకు అయితే అయిపోతుందండి. సో మీరు ఏం చేయాలంటే కనుక ఇలా సింపుల్గా చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. నా వీడియో అయితే క్లిక్ చేయండి, చూడండి లాస్ట్ వరకు చూస్తే కనుక చాలా ఈజీగా అయితే నేను వీడియోస్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, please subscribe. Thank you for watching. చూసారు కదా మా పిల్లలు ఫీడ్బ్యాక్ అయితే ఇస్తున్నారు ఎంత బాగుందని. మా పాప అండి చాలా బాగుందంటుంది. వీడియోలో చెప్పడానికి అయితే భయపడుతుంది కానీ బయట అయితే చాలా గనగన మాట్లాడేస్తుందండి. మా బాబు అయితే చెప్తున్నాడు చూసారా సూపర్గా ఉందంట.